హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ప్రేమ పరీక్ష కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. మరిన్ని మంచి కథలు నా నుండి రావాలంటే దయచేసి మీ నుంచి సపోర్ట్ కావాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. కథలోకి వెళ్తే, ఏమైంది ఏమైంది అంటూ టక్కున లేచి నిలబడ్డాడు వసంత్ కంగారుగా. టైం అయింది కదరా, దాదాపుగా ఒక కేక పెట్టాడు రిషి. చంపేశావు కదరా, నేను ఇంకా ఏం కొంపలు మునిగిపోయాయో అనుకున్నాను. ఆల్రెడీ టైం ఫైవ్ అయిందిరా. ఇక్కడ నుంచి తన ఆఫీస్కి వెళ్ళడానికి హాఫ్ ఎన్ అవర్ పడుతుంది. తను అంతసేపు వెయిట్ చేయాలి. నీ వల్లే ఇదంతా, స్టూపిడ్ ఫెలో అంటూ తిడుతూ గబగబా లేచి తన బ్లేజర్ వేసుకుని కార్ కీస్ తీసుకుని బయటకు పరిగెత్తాడు. రా త్వరగా అంటూ వసంత్కి ఆర్డర్ వేసి మరి వీడి వెనకాల తోకలా మళ్ళీ నేనెందుకో అని గొనుక్కుంటూ వెనకాలే వెళ్ళాడు. రేయ్, అంత స్పీడ్ ఎందుకురా, ఒక్క అరగంట వెయిట్ చేస్తే ఏమవుతుంది? నువ్వు మాట్లాడకు మళ్ళీ. అసలు ఇదంతా నీ వల్లే. నిన్న రాత్రి సరిగ్గా నిద్ర కూడా పోలేదు నేను, ఎప్పుడెప్పుడు ఈ టైం అవుతుందా అని ఎదురు చూస్తూ. దేవుడా, ఆ అమ్మాయి ఇంతవరకు నీకు ఫోన్ అయినా చేసిందా కనీసం? అవును కదా, నేనే చేస్తాను అంటూ ప్రేరణకి ఫోన్ చేశాడు రిషి. లిఫ్ట్ చేయడం లేదురా, నాలుగు సార్లు ట్రై చేశాక మెల్లిగా అన్నాడు. అది సంగతి. నీకోసం ఎదురు చూసేదైతే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా. గుర్తుందో లేక మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోయిందో మేడం. ఇంటికి వెళ్తే మాత్రం ఊరుకుంటానా? ఇంటికి వెళ్ళైనా సరే పికప్ చేసుకుంటా. నీ రేంజ్ ఏంటి? నువ్వు ఇలా ఆమె కోసం రోడ్లపై తిరగడం ఏంట్రా బాబు? రే ముయ్, తనే ఫోన్ చేస్తుంది అంటూ టక్కున లిఫ్ట్ చేసి, ప్రేరణ అయిపోయింది ఆఫీస్ అడిగాడు. లేదు సార్, ఎక్స్ట్రా వర్క్ అని ఇంకో వన్ అవర్ ఎక్స్టెండ్ చేశారు మా బాస్. ఎగ్జాక్ట్ సిక్స్కి ఆఫీస్ బయట ఉంటాను. సారీ సార్ మిమ్మల్ని వెయిట్ చేయిస్తున్నందుకు. It's okay, no problem అని ఫోన్ పెట్టేసి ఊపిరి పీల్చుకున్నాడు రిషి. సంతోషమా? ఆ పిల్లని ఎక్కడ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయిస్తున్నామో అనుకున్నాము, ఇప్పుడు మనమే మరో అరగంట వెయిట్ చేయాలి అక్కడ. చేద్దాం లేరా, దాందేముంది కానీ పాపంరా, పొద్దున ఎప్పుడు తొమ్మిది గంటలకు వచ్చి ఆరు గంటల వరకు పని చేయించడం ఏంట్రా? అసలు ఎవడ్రా బాస్గాడు? ముందు వాడెవడో తెలుసుకో, వాడికి సీరియస్గా వార్నింగ్ ఇవ్వు, ప్రేరణని బాగా చూసుకోమను, వర్క్ ఇవ్వద్దను ఎక్కువగా. ఆహా, ఇంకా జ్యూసులు, టిఫిన్లు, స్నాక్స్ లాంటివి ఏమైనా తెప్పించమంటావా అరగంటకు ఒకసారి?
గుర్రుగా చూశాడు రిషి. లేకపోతే ఏంట్రా, తనొక ఎంప్లాయ్. అందరితో ఎలా పని చేయించుకుంటున్నారో తనతోనూ అంతే. కావచ్చు, కానీ తను నాకు ఇంపార్టెంట్. అందరితో నాకు సంబంధం లేదు. తనని స్పెషల్గా ట్రీట్ చేయమని చెప్పు. ఇలా అయితే తన ఆరోగ్యం ఏం కావాలి? అలాగే సార్, చెప్తా. వాడెవడో తెలుసుకొని బాగా బుద్ధి చెప్తాను. ముందా పని చేయి ఈ అరగంట లోపల అని ఆర్డర్ వేసి రిలాక్స్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రిషి. వాళ్ళ కంపెనీ బాస్ ఎవరో పది నిమిషాల్లో తెలుసుకుని అతనికి ఫోన్ చేసి మాట్లాడాడు వసంత్. తను మాట్లాడిన సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత ప్రేరణ బయటకు వచ్చేసింది. చూసావా మన వార్నింగ్ ఎఫెక్ట్, ఇలా ఫోన్ వెళ్ళిందో లేదో అలా పాప బయటకు వచ్చేసింది అన్నాడు వసంత్ నవ్వుతూ. సారీ సార్, లేట్ అయింది, మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించాను. It's okay, రా ఎక్కు అంటూ కార్ బ్యాక్ డోర్ ఓపెన్ చేశాడు. తను కూడా వెనక్కి కూర్చొని వసంత్ని డ్రైవ్ చేయమన్నాడు. మొత్తానికి నన్ను డ్రైవర్ని చేశావా అన్నట్లు ఒక చూపు చూసి ముందు కూర్చున్నాడు వసంత్. ఇంకా మీరు లక్కీ సార్, మా బాస్ మూడ్ బాగుందేమో, కాస్త ముందే పంపించేశాడు నన్ను, లేదంటే ఇంకాస్త వెయిట్ చేయాల్సి వచ్చేది మీరు అంది. అబ్బో, ఈరోజు మా అదృష్టం బాగుందైతే అన్నాడు వసంత్ వెటకారంగా. అవేమీ వినిపించుకోకుండా పక్కనే కూర్చుని నాన్ స్టాప్గా మాట్లాడుతున్న ప్రేరణనే గమనిస్తూ ఉన్నాడు రిషి. ఏమైనా తిన్నావా అడిగాడు రిషి మధ్యలోనే తన మాటలకి అడ్డుపడి. సడన్గా ఆగిపోయింది ఆమె మాటల ప్రవాహం. అంత ప్రేమగా తనని ఎవరూ ఇంతవరకు అడగలేదు. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది అలాగే రిషి వంక. చాలా డల్గా కనిపిస్తున్నావు, మొహమంతా బాగా పీక్కుపోయింది, తిననివ్వలేదా మీ బాస్ మళ్ళీ అడిగాడు. దాదాపు ఏడుపు వచ్చినంత పనైంది. కానీ ఎలాగోలా కంట్రోల్ చేసుకుని, తినలేదు సార్, లంచ్ చేద్దామనే లోపే అర్జెంట్ వర్క్ అంటూ తెచ్చి ముందు పడేశాడు ఫైల్స్. నా ఒక్కదాందే కాదు, అందరి పరిస్థితి అంతే దాదాపు, చాలా టార్చర్ అంది బాధగా. అదే అర్థమైందిలే, నీ మొహం చూస్తేనే తెలుస్తుంది. ఇలా తినకుండా పనిచేస్తే నీ హెల్త్ ఎలా ఉంటుంది? అసలు అవసరమా ఈ జాబ్? వచ్చే శాలరీ ఎంతని? చాలా అవసరం సార్, వచ్చే శాలరీ ఎంతైనా దానివల్ల ఇంట్లో నాకు కొంత మాట్లాడే అవకాశం వస్తుంది. ఒకవేళ ఇంట్లోంచి సడన్గా వెళ్ళిపోవాలన్నా నా కాళ్ళ మీద నేను నిలబడగలను అనే ధైర్యాన్ని ఇస్తుంది. అది నా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది కాబట్టి నేను అస్సలు వదులుకోలేను సార్ అంది దృఢంగా. ఇంట్లో నుండి వెళ్ళిపోతావా ఏ? అర్థం కానట్లు అడిగాడు రిషి. మా ఇంట్లో అంతే సార్, చిన్నప్పటి నుండి పార్షియాలిటీ. అన్నయ్యను బాగా చూసుకుంటారు, మంచి బట్టలు కొనిస్తారు, బాగా చదివిస్తారు. అమ్మాయిని కదా, చిన్న చూపు నేనంటే.
అది నాకు నచ్చదు. అందుకే ఇలా అయినా సరే నాకంటూ ఒక సొంత గుర్తింపు కోరుకుంటా. దానికోసం ఎంత వెట్టి చాకిరీ అయినా చేస్తాను సార్. ఒక అల్లరి పిల్లలో మరో కోణం కనిపించింది రిషికి మొదటిసారి. ఇంకా ఉంది తర్వాతి భాగం రేపు. Thank you.